హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను ఫిఫ్టీ సైజ్లో చెస్ట్ లూజ్ ఫిఫ్టీ సైజ్లో ఉన్న నైటీస్ చూపిస్తానండి. నేను వేసుకుంది ఇది ఫార్టీ ఫైవ్ సైజ్లో అండి. మీకు మోడల్ అర్థం కావడానికి అని చెప్పేసి నేను వేసుకున్నాను నైటీ అంతే అండి. ఇది మాత్రము ఫిఫ్టీ సైజ్ కాదండి, ఇది ఫార్టీ ఫైవ్ సైజు. నేను చూపించేటివన్నీ ఫిఫ్టీ సైజులో, ఇవన్నీ నేను చూపించేటివన్నీ ఫిఫ్టీ సైజులో అండి. మీకు ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మనకి స్టోర్ కూడా లేదండి, ఓన్లీ ఆన్లైన్లోనే. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. ఇప్పుడు నేను ఒక్కొక్క కలర్ చూపిస్తానండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీ వస్తుంది మీకు. హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్టీన్ వస్తుందండి, అంటే ఎయిట్ వస్తుంది. ఇది ఎయిట్ అంటే సిక్స్టీన్ వస్తుంది అనమాట. ఒక కలర్ వచ్చేసి ఇలా అండి. మీకు పొడవు వచ్చేసి ఫిఫ్టీ నైన్ ఉంటుందండి. చాలా లెంత్, ఇంత పొడవు ఉంటుంది, చాలా పొడవు ఉంటుందండి. ఇదిగోండి కలర్ వచ్చేసి ఈజీ యాజ్ యూజువల్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో సేమ్ అవే కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించేటివన్నీ సైడ్ నెక్లో చూపిస్తున్నానండి. త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. సైజ్ వచ్చేసి ఫిఫ్టీ అండి. ప్రైస్ వచ్చి సిక్స్ సెవెంటీ పడుతుంది. ప్రైస్ సిక్స్ సెవెంటీ అండి. పొడవు ఇంత ఉంటుందండి, చూడండి చాలా పొడవు వస్తుందండి. Price six seventy. A P Telangana free shipping ఉంటుందండి. ఇంకా వేరే ప్లేసెస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. ఇవన్నీ టూ ఎక్స్ఎల్లో అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీ వస్తుంది, పొడవు వచ్చేసి ఫిఫ్టీ నైన్ వస్తుంది, హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్టీన్ వస్తుందండి. ఇదిగోండి ఈ విధంగా ఉంటాయండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. సైడ్ నెక్లో త్వరగా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న వెంటనే ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. నేను ఎప్పుడైతే అవైలబుల్ ఉన్నాయని చెప్తానో అప్పుడు మీరు పేమెంట్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టాలండి. అంతకంటే ముందు మీరు ఫైనల్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెట్టిన తర్వాత పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. ఎందుకంటే కొంతమంది పేమెంట్ చేసి అడ్రస్లు పెట్టడం మర్చిపోతున్నారండి. ఆ తర్వాత మీరు అడ్రస్ అడగడానికి రివర్స్ అన్నీ అంటున్నారు. మీరు కంపల్సరీ తీసుకున్నప్పుడు మీ అడ్రస్ పెడితేనే కదండి నేను పంపించేది. అన్నీ ఫిఫ్టీ సైజులో అండి. చెస్ట్ లూజ్ ఫిఫ్టీ వస్తుందండి. చాలా మంచి మంచి కలర్స్ వచ్చాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. సిక్స్ సెవెంటీ అండి ప్రైస్. పొడవు కూడా మీకు పొడవు ఏం ప్రాబ్లం ఉండదండి. హ్యాపీగా మీకు పొడవు అయినా కానీ కింద స్టిచ్చింగ్ వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా లూజ్ అంటారా, మనకి ఎలాగో యాజ్ యూజువల్ ఎప్పుడు బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ వస్తాయి. లోపల ఇంటర్లాక్ ఉంటుందండి, పాకెట్ ఉంటుంది. ఇదిగోండి నేను ప్రైస్ ఒకటేసారి మెన్షన్ చేస్తున్నానండి, సిక్స్ సెవెంటీ అని చెప్పి చెప్పేస్తున్నాను ప్రైజు. ఆ తర్వాత ఇంకా తగ్గిస్తారా అది అడుగుతుంది, తగ్గదండి. ఆల్రెడీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. మీకు ఫ్రాక్ మోడల్ నైటీస్లో విత్ ఓవర్లాక్ వస్తుంది, పాకెట్ వస్తుంది, సైడ్కి నాడాలు వస్తున్నాయి, ప్లస్ మీకు ఇక్కడ సైడ్కి బటన్స్ వస్తున్నాయి. ప్రైస్ ఇంతకంటే అసలు తగ్గదండి. ఎవరో ఒక ఆవిడ త్రీ ఫిఫ్టీకి ఇస్తావని పెట్టిందండి. అడగడానికి కొంచెం ఇది ఆలోచించండి ఒకసారి, మీరు కామెంట్ పెట్టే ముందు అడిగే ముందు. మూడు వందల యాభై రూపాయలకి ఏమొస్తుందండి, మూడు వందల యాభై రూపాయలకి ఇస్తారా అని అడుగుతున్నారు. మూడు వందల యాభై రూపాయలకి నైటీస్ వస్తున్నాయండి, అది కూడా మంచి క్వాలిటీలో వస్తున్నాయా? నేను ఇచ్చేదే చాలా రీజనబుల్, సిక్స్ సెవెంటీ. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ ఏం లేవు, ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాను. మన దగ్గర మినిమం కనీసం సిక్స్ హండ్రెడ్ నైటీస్ కూడా ఉండవండి, స్టార్టింగే సిక్స్ ఫిఫ్టీ ఉంటాయి. అది కూడా చిన్న సైజులో ఎల్ సైజ్ నుంచి సిక్స్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంటాయండి. ఫిఫ్టీ సైజులో అయితే సిక్స్ సెవెంటీ ఉంటుంది. అదే మీ త్రీ ఎక్స్ఎల్ ఫిఫ్టీ సిక్స్ సైజులో అయితే సెవెన్ హండ్రెడ్ ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి స్క్వేర్ బార్డర్ వస్తుంది, రౌండ్ నెక్ ఇలా వస్తుందండి. సైడ్ నెక్ అండి, కొన్ని సైడ్ నెక్ కొన్ని ఉన్నాయి. మీకు ఏ నెక్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత వెంబడే పేమెంట్ చేసేయాలండి. అది కూడా నేను అవైలబుల్లో ఉన్నాయని చెప్పినప్పుడు పేమెంట్ చేసేయండి. ఉన్న కలర్స్ అన్నీ పెట్టిస్తే పెట్టేస్తున్నానండి. మీకు మోడల్ ఎలా ఉంటుంది అని అర్థం అవ్వడానికి అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటాయి. సేమ్ ఇప్పుడు యాజ్ యూజువల్ నేను వేసుకున్న దాంట్లోనే ఫిఫ్టీ సైజ్ అండి. నేను వేసింది ఫిఫ్టీ అని అనుకోకండి, ఇది చిన్న సైజు నేను వేసుకుంది. అంటే మనకి త్రీ సైజెస్లలో వచ్చినప్పుడల్లా సేమ్ సేమ్ వస్తూ ఉంటాయి అన్నమాట. చిన్న సైజులో వస్తే పెద్ద సైజులలో కూడా సేమ్ యాజ్ it is వస్తాయి. అందుకనే మీకు అర్థమవుతుందని చెప్పి వేసుకొని చూపించాను. ఫిఫ్టీ లూజ్ అండి, చెస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ, మీకు పొడవు వచ్చేసి ఫిఫ్టీ నైన్ వరకు వస్తుందండి. హ్యాండ్ లూజ్ సిక్స్టీన్ ఉంటుంది. ఇవన్నీ మెజర్మెంట్స్ గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి, చాలా కలర్స్ ఉన్నాయండి. త్వరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ప్యూర్ జ్యోతి కాటన్ అండి. ఇప్పుడు సమ్మర్ ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. మంచి కాటన్ అండి ఇది. మీకు వేసుకున్నా కానీ మంచిగా కంఫర్ట్గా ఉంటుంది. ఫ్రాక్ మోడల్ మీరు ఈజీగా హ్యాపీగా బయటికి కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదిగోండి, చెస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ అండి, హ్యాండ్ లూజ్ సిక్స్టీ, పొడవు fifty nine, price six seventy. ఇన్ని కలర్స్ ఉన్నాయండి, దగ్గర దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. మళ్ళీ నేను కలర్స్ సపరేట్గా ఏం పెట్టానండి, ఇందులోనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మిస్ చేసుకోకండి, కలర్స్ అన్నీ చాలా బాగుంటాయి. పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది మనకి. ఫిఫ్టీ సైజ్లో అండి అన్నీ చూపించేటివన్నీ కలర్స్ అన్నీ. ప్రైస్ సిక్స్ సెవెంటీ అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, సిఓడి కూడా లేదు. మీరు ఫస్ట్ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటేనే వాట్సాప్లో పెట్టండి. ఇదిగోండి ఇంకొక కలర్. మీది ఏది ఉన్నా కానీ తొందరగా ఫైనలైజ్ చేసుకొని చెప్పండి, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారండి. ఇవన్నీ జ్యోతి కాటన్లో చాలా మటుకైతే అన్నీ మనకి ఎక్కువ కలర్స్ అన్నీ సైడ్ నెక్లోనే అవైలబుల్లో ఉన్నాయండి. ఇదిగోండి ఉన్న కలర్స్ అన్నీ పెట్టేస్తున్నానండి. ఇదిగోండి స్క్రీన్ షాట్ తీయండి. ఇన్ని కలర్స్ పెట్టినాక కూడా మళ్ళీ కలర్స్ లేవా అని అడుగుతున్నారండి. యాజ్ మచ్ ఇవన్నీ కలర్స్ అన్నీ చాలా కలర్స్ ఉన్నాయండి. దగ్గర దగ్గర మీకు సిక్స్టీ సెవెంటీ కలర్స్ ఉన్నాయి. ఇవి కాక కూడా ఇంకా అడుగుతున్నారండి, ఇంకెక్కడి నుంచి తీసుకొస్తానండి నేను. ఇవన్నీ మంచి కలర్స్ చాలా. ఫిఫ్టీ సైజ్లో అండి, టూ ఎక్స్ఎల్ ఇవన్నీ.
ఇవన్నీ ఫోల్డ్ చేసుకునేసరికి నా పని అయిపోతుంది. ఇవన్నీ నేను ఇలా ఓపెన్ చేస్తా కదండి, ఒకటికి పదిసార్లు మొత్తం చెక్ చేసుకుంటాను ఓపెన్ చేసినప్పుడు. మళ్ళీ ఇవన్నీ ఫోల్డింగ్ చేసి మీకు కవర్లో పెట్టాలి కదా, ప్రతిదీ చెకింగ్ అయిన తర్వాతనే మీ దాకా వస్తుందండి. ఇప్పుడు నేను కొంచెం రౌండ్ నెక్లో స్క్వేర్ బార్డర్ వచ్చినాయి చూపిస్తానండి. ఇవి కొన్ని కలర్స్ ఉన్నాయి, ఎక్కువ సైడ్ నెక్లో ఉన్నాయండి, ఇవి కొంచెం తక్కువ ఉన్నాయి. ఇదిగోండి కలర్స్, మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయి యాజ్ it is అయ్యే కలర్స్ వస్తాయండి. నేను మీకు వీడియో మీద కూడా మెన్షన్ చేస్తాను ఫిఫ్టీ సైజ్ అని చెప్పి, మీకు ఏ కన్ఫ్యూజన్ ఉండదండి. ఫార్టీ ఫైవ్ సైజ్ అయితే ఫార్టీ ఫైవ్ అని పెడతాను, ఫిఫ్టీ అయితే ఫిఫ్టీ అని పెడతాను. ఇవన్నీ ఫిఫ్టీ సైజ్లో ఇదిగోండి. మీకు వేసుకున్న కంఫర్ట్గా ఉంటుంది, బయటకు కూడా హ్యాపీగా వేసుకుని వెళ్ళొచ్చండి. మనకి గేరా వచ్చేసి చాలా పెద్దగా వస్తుందండి, ఇంత ఉంటుంది. మనకు నార్మల్ నైటీస్ లాగా ఉండదండి, మనకి వెడల్పు చాలా ఉంటుంది, మీకు ఫ్రీగా ఉంటుంది. మీకు వేసుకొని కూర్చున్న, బయటికి వెళ్ళినా, బండి మీద బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి. వేరే నైటీస్ అయితే కొంచెం మనం అడుగు తీసి అడుగు కూడా ముందుకు వేయలేమండి, ఎందుకంటే కింద కాళ్ళ దగ్గర పట్టేస్తాయి. ఇవి అలా ఉండకుండా ఫ్రీగా ఉంటాయి. Frock model nighties price six seventy అండి. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఉన్న కలర్స్ అన్నీ పెడుతున్నానండి. ఏ కలర్స్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇంకా సపరేట్గా నేను ఏం పెట్టనండి, ఎందుకంటే నాకు టైం కూడా ఉండదు, చాలామంది మెసేజెస్ చేస్తూ ఉంటారు కాబట్టి. ప్రతిసారి మెన్షన్ చేస్తున్నానండి, సైజు కూడా మెన్షన్ చేస్తున్నాను. యూట్యూబ్లో కామెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నానండి, నేను ఆల్రెడీ సైజెస్ ప్రైజెస్ అన్నీ మెన్షన్ చేస్తున్నాను, మీరు వీడియో ఓపెన్ చేసి చూడండి. మీకు ఏ డౌట్ ఉన్నా వాట్సాప్లో అడగండి. వాట్సాప్ కాలేనండి, ఓన్లీ వాట్సాప్ కాల్ చేయండి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి త్వరగా పంపించేసి అడ్రస్ కూడా పెట్టేయండి. వెంబటే పెట్టేసిన తర్వాత పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ కూడా పెట్టండి. స్క్రీన్ షాట్ పెడితే నాకేంటంటే మీరు పేమెంట్ వేసిన అదొకటి ఉంటుంది, ప్లస్ నాకు అడ్రస్కి ఇట్లా ఇవన్నీ చూసుకున్నప్పుడు నాకు కొంచెం ఈజీగా ఉంటుందండి.
ఇదిగోండి, ఇదొకటి. ప్రజెంట్గా మీకు ఫిఫ్టీ సైజ్లో ఉన్న కలర్స్ అన్నీ చూపించేశానండి. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీస్ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మన వీడియో చూసిన అందరూ ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.